స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ట్వంటీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. విహాన్ మాట్లాడుతూ, అంటే నాన్నగారి జీవితంలో మరొక స్త్రీ ఉన్నట్లే కదా మరి, అది తప్పుగా మీకు అనిపించలేదా అన్నాడు. ఆమె వాయిస్ లాగా ఉందని అమ్మని పెళ్లి చేసుకోవడం ఏమిటి, ఇది కొంచెం దారుణంగా లేదా అన్నాడు విహాన్. ఒకసారి నువ్వు లోపలికి రా నాన్న అంటూ విహాన్ని లోపలకు తీసుకెళ్ళింది సుకన్య. విహాన్ ఆమె వెంటే వెళ్ళాడు. లోపల గదిలో అక్కడ ఒక అరలాగా ఉంటే ఆ డోర్ ఓపెన్ చేసింది సుకన్య. అక్కడ ఉన్న ప్రతిమ చూసి ఆశ్చర్యపోయాడు విహాన్. ఈ శిల్పం ఎవరిది? ఇలా పట్టుబట్టలు వేసి, నగలు వేసి, ఇలా అలంకరించి, ఇలా అందమైన పూల తోటలాగా న్యాచురల్గా ఏర్పాట్లు చేసినట్లు ఇలా ఎలా చేశారు అర్థం కావడం లేదు అంటూ ఆశ్చర్యపోయాడు. మీ నాన్నగారి మనసులో నిలిచిన స్మృతులు చెక్కిన శిల్పం బాబు అంటూ ఉన్న సుకన్య మాటలకు చిత్రంగా చూశాడు విహాన్. ఈమె ఎవరో కాదు, చిన్నతనంలో నుండి మీ నాన్నగారితో కలిసి పెరిగిన ఆయన మరదలు సుమలత. మరెందుకు కాస్త మీ పోలికలు కనిపిస్తున్నాయి ఈ శిల్పానికి అంటూ ఆశ్చర్యంగా అడిగాడు విహాన్. అలా అనుకోవలసిన అవసరం లేదు, ఆవిడ దేవతలాగా వెళ్ళిపోయింది, ఆమెతో నన్ను పోల్చుకోవడం చాలా తప్పు బాబు అంటూ అక్షయ్ జీవితంలో మొదల నుండి తనకు తెలిసిన విషయాలన్నీ వివరంగా చెప్పింది. నీకింకా విషయాలు తెలియాలంటే ఈ ఎర్ర డైరీ తీసి చదువు, ఆయన చిన్నతనం నుండి ఉన్న చరిత్ర మొత్తం ఉంటుంది అని చెప్పింది సుకన్య. అంటే నాన్నగారు చిన్నప్పటి నుంచి ప్రేమించిన మరదలు తుఫాను తాకిడికి అదే ఉప్పెనకు చనిపోయారా, కుటుంబాన్ని మొత్తాన్ని పోగొట్టుకున్నారా నాన్నగారు అంటూ బాధపడ్డాడు విహాన్. అవును, అలా బాధపడిపోయి తను కూడా చనిపోవాలనుకున్నారు. కానీ స్వార్థపరులైన మేనమామ వల్ల ఒక రకంగా బతికారు అని చెప్పాలి. ఆయన ఒప్పుకున్న సినిమా షూటింగ్ల వల్ల నటించక తప్పలేదు. ఎందుకంటే ఆయన మేనమామ ముందే డబ్బు తీసేసుకున్నారు. ఆయన కూతురుని ఇచ్చి మీ నాన్నగారికి పెళ్లి చేయాలి అనుకున్నారు. కానీ మీ నాన్నగారికి ఆ మరదల్ని చేసుకోవడం ఇష్టం లేదు. తన మరదల్ని మర్చిపోలేక ఆయన చాలా కాలం అలా ఉండిపోయారు. కానీ ఎప్పుడైతే సుప్రజ గారు డబ్బింగ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యారో ఆమె మాట మాట అచ్చం సుమలత గారి మాటలాగా ఉండడంతో ఆ మాటలు వింటూ తన మరదలుని ఊహించుకుంటూ కళ్ళు మూసుకొని ఆనందంగా ఉండేవారట. ఆ తర్వాత జనాలంతా దుమ్మెత్తిపోస్తున్నారు, అనుమానపడుతున్నారు అని మీ అమ్మగారు ఏడవడం, మీ తాతగారు అడగడంతో తనకు ఆమె మాటలు దగ్గరగా ఉండాలి అని ప్రేమపూర్వకంగానే మీ అమ్మగారిని వివాహం చేసుకున్నారు అక్షయ్ గారు. అలా జరిగింది వారిద్దరి పెళ్ళి అని చెప్పింది సుకన్య. నిజమే, ప్రేమించిన వ్యక్తి దొరకనప్పుడు కొన్ని విషయాల్లో ఇబ్బందిగానే ఉంటుంది. కానీ నాన్నగారు నిరాశపడకుండా కొంత ధైర్యం తెచ్చుకొని అలా ఒక మామూలు డబ్బింగ్ ఆర్టిస్ట్ అయినా అమ్మను పెళ్లి చేసుకోవడం నిజంగా గొప్పతనమే అన్నాడు విహాన్. తర్వాత మీ చెల్లెలు మీ అమ్మగారి కడుపులో ఉన్నప్పుడు నేను ఇంటికి వస్తూ మీ అమ్మగారికి వైద్యం చేస్తూ ఉండేదాన్ని. నా భర్త మంచివారు కాదు, తాగుబోతు. అందుకని ఆయన ఏదో ఒకటి అనవసరమైన విషయాలు మీ అమ్మగారికి నా మీద చెబుతూ ఉండేవారు. ఆమె అవి నమ్ముతూ ఉండేవారు. అప్పటికే అక్షయ్ గారి భార్యగా సొసైటీలో పెద్ద పెద్ద వాళ్ళతో మీ అమ్మగారికి పరిచయాలు ఏర్పడ్డాయి.
తను చాలా ఇదిగా తిరిగేవారు. నాగరికత మోజులకు ఇష్టపడేవారు. కావలసినంత డబ్బు చేతిలో ఉండడంతో ఇష్టమైనవన్నీ కొనుక్కుంటూ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉండేవారు మీ అమ్మగారు. ఆ తర్వాత షూటింగ్ నుండి ఇంటికి అయ్యగారు వచ్చినప్పటికీ అమ్మగారు ఉండేవారు కాదు. ఒక్కోసారి ఫోన్ కూడా లిఫ్ట్ చేసేవారు కాదు. మీ నాన్నగారు భయపడేవారు. అలా షూటింగ్ నుండి ఒకరోజు మధ్యలోనే వచ్చేశారు. వస్తూనే చాలా ఆనందంగా చీర, నెక్లెస్, పువ్వులు ఇంకా ఏవేవో తెచ్చారు మీ అమ్మగారికి. ఇద్దరు పిల్లలను మాకు అప్పగించి సుప్రజ మేడం గారు బయటకెళ్లారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. మీ నాన్నగారు చాలాసార్లు ప్రయత్నించారు. ఆ రోజు పెళ్లి రోజు అని మీ నాన్నగారు ఆనందంగా అన్నీ తీసుకొచ్చారు పిల్లలకు, మీ అమ్మగారికి. ఆ రోజు రాత్రి చాలా లేటుగా వచ్చారు మీ అమ్మగారు. అప్పటికే తెలిసిన వాళ్ళు ఇళ్ళకి ఫోన్ చేశారు. ఎందుకంటే మీ చెల్లెలు చాలా ఏడుస్తూ ఉంది, అమ్మ కావాలి అంటూ. పాలు పుష్కలంగా ఉన్నప్పటికీ తల్లిపాలు పట్టించేవారు కాదు. నేనే డబ్బా పాలు పట్టించేదాన్ని బాబు. రాను రాను మీ అమ్మగారి పద్ధతి చాలా మారిపోవడంతో అక్షయ్ బాబు గారు మందలించేవారు. పిల్లల విషయంలో అశ్రద్ధ చేయొద్దు అనేవారు. అటువంటి సమయాల్లో పేపర్లో ఎవరో ఒక హీరోయిన్తో ఉన్నాయి సంబంధాలు అంటూ రూమర్స్ రావడంతో అది వంకగా పెట్టుకొని తగువులు పెట్టుకునేవారు. చెప్పాలంటే డ్రింక్ చేయడం మీ అమ్మగారు అలవాటు చేసుకున్నారు. ఆ మత్తులో ఏదంటే అది మాట్లాడేసేవారు. అలాగే ఈ సుకన్య అమ్మగారికి మీ నాన్నగారికి సంబంధం ఉందని కూడా అప్పట్లో లేనిపోని గొడవలు. అందుకు కారణం సుకన్య గారి భర్త కూడా మంచివారు కాదు. ఆయన అడ్డమైన మాటలు మీ అమ్మగారికి చెప్పడం, అది అలుసుగా తీసుకొని పిల్లల్ని ఇంట్లో పడేసి తనకు తానుగా ఫ్రెండ్స్తో వెళ్ళిపోయేవారు షికార్లు. మీ నాన్నగారు అంటే విలువ తగ్గిపోయింది. మీ అమ్మ వాళ్ళ నాన్నగారు తాతగారు చనిపోయారు అని తెలిసినా కూడా ఆ విషయం మీ అమ్మగారికి చెప్పడానికి అవకాశం లేకుండా పోయింది. మూడు రోజులు టూర్, అప్పటికే అన్నీ జరిగిపోయాయి. మీ అమ్మగారు వచ్చేటప్పటికి మీ తాతగారికి తల కొరివి పెట్టింది మీ నాన్నగారే. ఆయన మనసులో ఎన్నో బాధలు విడిగా మాకు చెప్పేవారు. ఇలాంటి అల్లుడు దొరికాడు, కానీ నా కూతురు ఇలా మారుతుందని కలలో కూడా అనుకోలేదు అని బాధపడేవారు. ఇవన్నీ మీకు విచిత్రంగానే ఉండవచ్చు, జరిగిన నిజాలు మాత్రం ఇవే బాబు. ఆ మాటలన్నీ వింటున్న విహాన్కి ఎంతో బాధ కలిగింది. నిజంగా ఇతర దేశాల్లో అమ్మ వెళ్ళినప్పుడు అక్కడ ఆ పెదనాన్నగారితో బయటకు వెళ్ళేవారు, వచ్చేవారు కాదు. అక్కడ కూడా పిల్లల్ని అంటే మమ్మల్ని ఆయనే చూసుకునేది. ఆయా మంచిది కాదు, కొడుతూ ఉండేది, ఏమీ పెట్టేది కాదు, చాలా ఏడిపించుకు తినేది. ఒక్కోసారి అమ్మ రాత్రులు కూడా వచ్చేది కాదు. ఏమిటంటే ఏదో ఒకటి జరిగిందని, అక్కడే ఉండాల్సి వచ్చిందని ఏదో ఒకటి చెబుతుంటే నమ్మేసేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు జరిగినవన్నీ గుర్తు చేసుకుంటుంటే, ఇక్కడ జరిగినవన్నీ తెలుసుకున్నప్పుడు అమ్మకు కాస్త వ్యసనాలు ఉన్నాయి అని అర్థమవుతుంది. ఒక వయసు పెరిగాకే పెద్దనాన్నగారి భార్య గొడవ పెట్టుకుంటే ఆ గొడవలు నా భర్తతో సంబంధం పెట్టుకోవడానికి సిగ్గులేదా, ఒకప్పుడు నిన్ను పెళ్లి చేసుకోను అన్న వాడితో సంబంధం దేనికి, సిగ్గు శరం ఉండాలి అంటూ పబ్లిక్గా తిట్టేసింది. అప్పుడు అమ్మ ఏడుస్తుంటే చిన్నపిల్లలైనా మాకు ఎంతో ఏడుపొచ్చింది. అన్నీ తెలిసిన వయసు వచ్చింది. అయినప్పటికీ అమ్మ తప్పేమీ లేదు అనుకునే వాళ్ళం. ఎందుకంటే అమ్మ కదా మరి. నిజంగా ఆలోచిస్తుంటే ఇదంతా ఏమిటి అని ఆలోచించాడు విహాన్. ఆ ఎర్ర డైరీ తీసుకొని విహాన్ తన గదిలోకి వెళ్ళాడు. అక్కడ చదువుతుంటే ఒక్కొక్క విషయం చదువుతుంటే ఎంత బాధగానూ అనిపించింది. నాన్నగారు అమ్మ కోసం ప్రతిరోజు వెయిట్ చేసేవారు. ఆ పిల్లలను కూడా వదిలేసి విచ్చలవిడిగా బయట ఫ్రెండ్స్తో హ్యాపీగా గడిపి రావడం అనేది కరెక్ట్ కాదు కదా. మా బావ ఉన్నాడు నాకు అంటూ నాన్నగారితో గొడవలు పడడం తప్పు కదా. ఒకప్పుడు పెళ్లి చేసుకోను అని వేరొకరిని పెళ్లి చేసుకున్న బావ నాన్నగారిని పెళ్లి చేసుకున్నాక నచ్చాడా? ఈ లెక్కన అమ్మకు ఆయనతో సంబంధం ఉండే ఉంటుంది అని అనుకోవాలి. ఎందుకంటే పని వాళ్ళు కూడా ఏదేదో అనుకునేవారు తమ చిన్నప్పుడు. అన్నీ గుర్తు చేసుకుంటుంటే, ఇప్పుడు నాన్నగారి గురించి తెలుసుకుంటుంటే, ఈ డైరీలు, ఈ ఆల్బమ్స్, ఫొటోస్ అన్నీ చూస్తుంటే ప్రేమ ఎవరికి ఉందో ఎవరికి నిర్లక్ష్యం ఉందో అర్థమవుతుంది. డబ్బు ఎవరికి ముఖ్యమో ప్రేమ ఎవరికి ముఖ్యమో తెలుస్తుందిగా అనుకున్నాడు విహాన్. ఆ తర్వాత ఎర్ర డైరీలో ఒక చోట నేను తిలక్ని అంటే సుప్రజ వాళ్ళ నాన్నగారిని, హ్యాండ్ రైటింగ్ వేరుగా ఉంది అని చదివాడు తాతగారు మాటల్ని విహాన్. సుప్రజ నా కూతురు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. ఎంత సినిమా హీరో అయినా కానీ సాంప్రదాయాలను గౌరవించే నా అల్లుడిని చూసి గర్వపడుతున్నాను. పిల్లల్ని పట్టించుకోకుండా బరితెగించినట్లు తిరుగుతుంటే ఏనాడు కూడా నా అల్లుడు తన భార్య గురించి చెప్పలేదు. పని వాళ్ళ వల్ల కొన్ని నేను వచ్చి కళ్ళారా చూసిన విషయాల వల్ల మొత్తం తెలిసాయి. నేను సిగ్గుపడుతున్నాను బాబు, మీతో మాట్లాడలేను. అందుకే నా కూతురు తరపున నన్ను క్షమించండి. నాకు బాగోలేదని ఫోన్ చేసినా కూడా తను రెస్పాన్స్ అవ్వలేదు. నాకు చాలా పని ఉంది, నా భర్త నన్ను పంపడు అని అబద్ధాలు చెప్పింది. కానీ ఇంటికొచ్చి చూస్తే జరిగిన విషయాలు వేరు. పాప పాల కోసం ఏడుస్తుంటే బాబు రోడ్డు మీద అమ్మ రావట్లేదంటూ ఎదురు చూస్తున్నాడు. గేట్లు గడి గేట్లు గడేస్తున్నాయి. అప్పుడే నేను వచ్చాను. జరిగిన దృశ్యాలన్నీ కళ్ళ ముందున్నాయి. అప్పుడు అక్షయ్ గారు షూటింగ్ నుండి వచ్చి అప్పుడు పిల్లకి పాలు పట్టించడం నా కళ్ళారా చూశాను. బాబును గుండెలకు హత్తుకొని ఇద్దరిని ఒళ్ళోకి తీసుకొని వాళ్ళిద్దరిని కారులో ఎక్కించుకొని నన్ను కూడా తీసుకొని బయటకు తీసుకువెళ్ళి హోటల్కి భోజనాలు ఇప్పించి పిల్లలకు ఐస్ క్రీంలు ఇప్పించి ఇంటికి వచ్చారు. దారిలో ఎన్నిసార్లు తన భార్యకు ఫోన్ చేసినా ఎత్తలేదు. నా కూతురు అని చెప్పుకోవడానికి నేను అసహ్యపడుతున్నాను. ఇదంతా ఒక కథ అయితే అక్కడ ఒకప్పుడు నా మేనల్లుడు నా కూతుర్ని చేసుకోను అని వేరొకరిని చేసుకున్నవాడు వాడితో ఫోన్లు మాట్లాడుతూ ఉందంట. అందుకే హీరో గారికి చాలా అమ్మాయిలతో ఎఫైర్స్ ఉన్నాయట, కూతురు బాధపడుతుందంట కదా మామయ్య అని వాడు ఫోన్ చేస్తే అడ్డమైన తిట్లు తిట్టి పెట్టేశాను. నన్ను క్షమించండి అల్లుడు గారు అంటూ రాసిన విషయాన్ని చదివి బాధపడిపోయాడు విహాన్. విహాన్కి ఫోన్ వచ్చింది. కావాలని విహాన్ ఫోన్ అతని దగ్గర ఉంచారు పరంకుశం గారు. ఆ ఫోన్ని ట్రాప్ చేస్తూ ఉన్నారు విహాన్. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే అన్నయ్య అంటూ చెల్లెలు చిన్ని మాట్లాడుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళావన్నయ్య నువ్వు? అన్నయ్య డబ్బు కోసం అమ్మ అక్కడకు అది కేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్కి నన్ను పంపించడానికి వెళ్ళమని ఒప్పుకుంది. వాళ్ళు చాలా డబ్బు ఇస్తారట, అమ్మ కావాలంట. ఇంకొకటి ఏదో పందెం కాసింది, పేకాటలో డబ్బులు పోగొట్టుకుంది, ఆ నష్టం తీర్చాలట, అప్పు పెరిగిపోతుందంట, వడ్డీ చాలా అవుతుందంట, అందుకనే నన్ను అక్కడే అదే ఆ హోటల్లో డ్యాన్స్ చేయమంటుంది ఈరోజే అంటూ బాధగా చెబుతుంది చెల్లెలు. ఆ మాటలు విన్న విహాన్కి ఒళ్ళు మండిపోయింది. బాధపడకు చిన్ని, జరిగే విషయాలు నేను చూసుకుంటాను, నేను చెప్పాల్సిన వారికి చెబుతాను, నువ్వు ఇబ్బంది పడకు, నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళకు, సేఫ్టీగా నేను చెప్పిన చోటుకు వెళ్ళు, అక్కడ నీకు ఏ ప్రమాదం ఉండదు. అమ్మే కావచ్చు కానీ ఈ విషయంలో మనం అమ్మని అమ్మ అనుకోలేం కదా, అందుకని నేను చెప్పిన చోటుకు నువ్వు వెళ్ళాలి, సరేనా అని చెప్పాడు విహాన్. వెంటనే సుహాన్ రెడ్డికి ఫోన్ చేశాడు విహాన్. ఏమైపోయావు ఇన్నాళ్ళు, అసలు ఫోన్ లేదు, స్విచ్ ఆఫ్, అడ్రస్ లేవు, ఏం జరిగిందో తెలియక నేనెంత అల్లాడిపోతున్నానో తెలుసా అంటున్న సుహాన్ రెడ్డి మాటలకు, క్షమించు భయ్యా, నీకు ఒక మాట చెప్తున్నాను, దయచేసి నా మాట విను, నువ్వు చాలా త్వరగా చేయాల్సిన విషయం అది. డబ్బు కోసం మా చెల్లెల్ని పలానా హోటల్కి డ్యాన్స్కి పంపిస్తోంది, ఎవరో కాదు మా అమ్మే, చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను, దయచేసి నా చెల్లెల్ని తీసుకువెళ్ళి మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచండి, నేను వచ్చే వరకు ప్లీజ్, మీకు దండం పెడతాను, ఈ ఒక్క సాయం చేయండి, మీరు చెప్పిన పనులు చేయలేదని నన్ను ఏమీ అనకండి, అసలు నిజమైన జీవితం అంటే ఏమిటో ఇక్కడికి వచ్చాక తెలుసుకున్నాను, నా తండ్రి ఎంత గొప్పవారో తెలుసుకున్నాను, అక్షయ్ గారు నా తండ్రి, మా అమ్మ చెప్పిన మాటలన్నీ అబద్ధమే, సుహాన్ దయచేసి వెంటనే నా చెల్లిని కాపాడండి అంటూ బాధపడుతూ ఉన్నాడు విహాన్. సుహాన్ మాట్లాడుతూ, బాధపడకు విహాన్, నేను ఇప్పుడే వెంటనే మీ చెల్లిని తీసుకొని వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తికపెడతాను, నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ సుహాన్ వెంటనే వేగంగా విహాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అప్పటికే అక్కడికి ఒక వాహనం వచ్చి ఉంది. ఆ వాహనం పలానా క్లబ్ డ్యాన్సులు వేసే హోటల్కి సంబంధించింది అని తెలుసు సుహాన్కి. లోపల నుంచి ఏవో ఏడుపులు వినిపిస్తున్నాయి, అరుపులు వినిపిస్తున్నాయి. ఆంటీ అంటూ గట్టిగా పిలిచాడు సుహాన్. బాబు మీరా? విహాన్ రాలేదు బాబు, వాడు అదే వాడికి చాలా డబ్బులు ఇచ్చారు, మరి వాడు ఇంకా రాలేదు, నా మాట వినకుండా తయారయ్యాడు, ఫోన్ కూడా తీయలేదు అంటూ ఏదేదో మాట్లాడుతున్న సుప్రజ మాటలకు ఒక్కసారి మీ అమ్మాయిని నేను చూడాలి అన్నాడు సుహాన్. అది అది వేరొక చోటకి ఫ్రెండ్స్తో వెళుతుంది బాబు పార్టీకి అని అంటూ ఉంటే ఒకసారి పిలవండి ఆంటీ, నేను మాట్లాడతాను అన్నాడు సుహాన్. విడిగా సుహాన్ అంటే చాలా భయం, ఎందుకంటే వాళ్ళవి చాలా పెద్ద ఫ్యామిలీస్, వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఆ విషయం తెలిసిన సుప్రజ కూతుర్ని బయటకు రమ్మని చెప్పింది. ఏడుస్తూ అమ్మ నేను వెళ్ళనమ్మా అంటూ బయటకి వచ్చింది చిన్ని. ఏంటమ్మా ఆ డ్రెస్ ఏంటి ఇలా ఎలా వేసుకున్నావు అన్నాడు సుహాన్. అన్నయ్య ఈ డ్రెస్ నాకు ఇష్టం లేదు అంటూ ఉంటే నేను వద్దని చెప్పాను బాబు, డాన్సులు చేస్తుందంట, ఏం చెప్పను, ఈ వయసు వచ్చిన పిల్లల్ని అదుపులో పెట్టడం చాలా కష్టం. అటు నా కొడుకుని అదుపులో పెట్టలేకపోయాను, ఇటు నా ఈ కూతుర్ని అదుపులో పెట్టలేకపోయాను, అన్నీ వ్యసనాలే, చచ్చిపోతున్నాను అంటూ ముసలి కన్నీరు కార్చింది సుప్రజ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి చొరవగా సుప్రజ భుజం మీద చేయి వేసి, ఏమిటి ఇంకా లేటు, పంపించవే అమ్మాయిని అంటూ ఉంటే, ఉండు బావా పంపిస్తాను అని చిన్నగా సైగ చేసినట్లు చెప్పింది. విషయం అర్థమైన సుహాన్, చెల్లి ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి రావాలమ్మా, నీ హెల్ప్ కోరింది, ఆమెకు ఆరోగ్యం బాగోలేదమ్మా, కాస్త సహాయంగా ఉండు అంటుంటే, ఇప్పుడు కుదరదు బాబు, అమ్మాయి ఎక్కడో పార్టీకి వెళ్ళాలి అంటుంది కదా, పాపం ఎంతో ఇంట్రెస్ట్గా రెడీ అయ్యింది, తల్లిని కదా అంటూ ఉంటే, తల్లివి కదమ్మా అందుకే చెప్తున్నానమ్మా, నేను చెల్లిని మా అమ్మ దగ్గరికి పంపించండి, ఆమె కూడా నా తల్లి, మీరు నా తల్లి లాంటి వారు, మీకు ఏదైనా డబ్బు కావాలంటే నేను ఇస్తాను, ఇబ్బంది పడకండి అన్నాడు సుహాన్. వాళ్ళ ముందే వీడియో కాల్ చేసి తన తల్లిదండ్రులతో మాట్లాడి, అమ్మా మీకు హెల్ప్ చేయడానికి చిన్ని అదే విహాన్ చెల్లెలు వస్తుంది అంటూ ఆ అమ్మాయిని తీసుకొని బయలుదేరాడు సుహాన్. పక్కన ఉన్న వ్యక్తి ఏదో మాట్లాడబోతుంటే, ఎక్కువ మాట్లాడకండి, మా ఫ్యామిలీస్ గురించి బాగా తెలుసు, ఏమైనా చేయగలను అంటూ కోపంగా చూసి చెప్పేసరికి మాట్లాడలేదు. అతను నోరు మూసుకొని ఉన్నారు. హోటల్ వెహికల్ వాళ్లకు మళ్ళీ ఈ దరిదాపులకి వచ్చినట్లు చూస్తే నేను మీ హోటల్ యాజమాన్యం మీద కేసు పెట్టాల్సి వస్తుంది. పరువు గల కుటుంబంలోని ఆడవాళ్ళ జీవితాలతో ఈ విధంగా ఆడుకుంటే మాత్రం ఊరుకునేది లేదంటూ ఇంగ్లీష్లో ఇష్టం వచ్చినట్లు తిట్టేశాడు సుహాన్. హమ్మయ్య అనుకున్న చిన్ని, అన్నయ్య ఫోన్ చేశాడా అన్న అంటుంటే, అవునమ్మా విహాన్ ఫోన్ చేశాడు అంటూ తన ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంచాడు చిన్నిని. అక్కడ వీడియో కాల్ చేశాడు. విహాన్ ఫోన్ ఎత్తితే, అన్నయ్య నేను క్షేమంగానే ఉన్నాను, సుహాన్ అన్నయ్య వచ్చి ఇక్కడికి తీసుకొచ్చారు, ఆంటీ వాళ్ళ దగ్గర ఉన్నాను అంటూ చెబుతుంటే, అక్కడే ఉండు నేను వచ్చే వరకు, ఇంటికి వెళ్ళకు అని చెప్పాడు విహాన్. అమ్మే కానీ నమ్మవద్దమ్మా, అక్కడ సుహాన్ అన్న వాళ్ళను వాళ్ళ అమ్మా నాన్నలను మన తల్లిదండ్రులుగా భావించి నువ్వు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పాడు విహాన్. విహాన్ బాధపడకురా, నేను వేరే వాళ్ళతో ఆ పని చేయించగలను, నువ్విక ఎలాగో పొరపాటు చేయలేదు కాబట్టి వచ్చేసాయి మీ చెల్లి దగ్గరకు, రక్షణగా ఇక్కడ సేఫ్టీ లేదు, ఎందుకో మీ అమ్మగారి పద్ధతి నచ్చలేదు. ఆ పక్కన వచ్చిన ఆయన మీ పెద్దనాన్నగారు కాబోలు. ఆయన పద్ధతి అస్సలు బాగోలేదు. అటు ఇటు కలిసి చెల్లెల్ని ఆ విధంగా డాన్సులు వేయించి అతను కూడా డబ్బు కోసం ఆశపడేలాగా ఉన్నాడు. వాళ్ళిద్దరూ కూడా ఏమో నాకు నచ్చలేదు, ఏమీ అనుకోవద్దురా అన్నాడు సుహాన్. అన్ని విషయాలు నాకు తెలుస్తున్నాయి అన్నయ్య, ఏమీ తెలియక పిచ్చితనంతో కొన్ని వేషాలు వేశాను, నాకు అర్థం కాలేదు. నా చెల్లెల్ని తీసుకొని నేను ఇండియా వచ్చేస్తాను, నా తండ్రి దగ్గరే ఉంటాను, నాకు మొహమాటం ఏమీ లేదు. ఎందుకు మా నాన్నగారు ఎక్కడున్నారో తెలియక ఇబ్బంది పడుతున్నాను అంటూ బాధగా కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు విహాన్. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అన్నీ కూడా పరంకుశం గారు రికార్డు చేయించారు. ఒక రకంగా గొడవలు జరగకుండా ఉండాలంటే విహాన్ దగ్గరకు చెల్లెలు చేరడం జరగాలి. అటు సుహాన్ మీద కూడా ఏదైనా లేనిపోని విషయాలు చెప్పవచ్చు. ఆ సుప్రజ చాలా డేంజర్ మనిషిలాగా ఉంది. పిల్లలతో ఇటువంటి పనులు చేయించాలనుకుని తల్లి అనుకుంటే బిడ్డలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? పాము కళ్ళు కనపడక గుడ్లు తినేస్తుంది. కానీ ఇటువంటి విషయం ఆలోచనలు ఉన్న మనుషులు పిల్లల్ని పాములాగా వాడుకొని వారి సంతోషాల కోసం నాశనం చేసేస్తారు. ఇటువంటి దుర్మార్గుల నుంచి అటువంటి పిల్లల్ని కాపాడాలి అనుకున్నాడు పరంకుశం. నిజానికి విహాన్ ఏ తప్పు చేయలేదు కాబట్టి విహాన్ని పంపించవచ్చు, లేదా అక్కడ ఉన్న తన పోలీస్ బలగంతో ఆ అమ్మాయినైనా ఇక్కడికి రప్పించవచ్చు. పిల్లల కోసం అక్షయ్ గారు లొంగిపోవచ్చు. వేరే విధంగా డ్రామా చేస్తే ఖచ్చితంగా అక్షయ్ ఎక్కడ ఉన్నా కూడా బయటకు రావాల్సిందే అనుకుని పక్కా ప్లాన్ వేసిన పరంకుశం తను అనుకున్న ప్లాన్ అమలు చేయడానికి అమెరికాలో ఉన్న తన బందోబస్తు తను పంపించిన వ్యక్తికి ఈ విషయాన్ని తెలియజేశాడు. విహాన్ దగ్గరికి వచ్చాడు. మీ చెల్లెల్ని కూడా ఇక్కడికి రప్పిస్తున్నాను, అక్కడ సేఫ్టీ లేదు కాబట్టి సుహాన్ వాళ్ళ ఇంట్లో ఉండడం కూడా మీ అమ్మగారు ఇంకొక రకంగా నాటకం ఆడవచ్చు, అందువల్ల నీ దగ్గరికి రప్పిస్తాను అని చెబితే అలాగే సార్ తప్పకుండా రప్పించండి అంటూ చెల్లెల్ని పోలీస్ వాళ్ళు వస్తారు రావచ్చు అని తనే చెప్పాడు. సుహాన్ వాళ్ళ అమ్మ వాళ్ళతో కూడా ఆ విషయాన్ని చెప్పాడు విహాన్. ఇబ్బంది ఏమీ పడవద్దు, నువ్వు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, లేదా మీ చెల్లెల్ని ఇక్కడికి తీసుకురమ్మన్నా తీసుకొస్తాము అంటే, లేదు సార్ ఇండియాకి నా చెల్లెల్ని రప్పించండి, మేము మా నాన్నగారిని కలవాలి అంటూ బాధపడ్డాడు విహాన్. వెరీ గుడ్, నాకు తెలుసు సుకన్య గారిని నీ దగ్గర ఉంచితే ఆరోగ్యమే కాదు నీ మైండ్ కూడా సరిచేస్తుందని, ఆ విధంగా అక్షయ్ గారి మీద ప్రేమను పెంచుతుందని, ఈ సెంటిమెంట్ ఆటలో అసలు నేరస్తులను పట్టుకోవడానికి నాకు మంచి అవకాశం ఉంటుందని అనుకున్న పరంకుశం గారు తను అనుకున్న విషయాలను అమలు పరచడానికి సిద్ధమయ్యారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.